తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి సార్ వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఉద్యమంలో వారి పోరాటం చాలా స్ఫూర్తిదాయకం. ఎంతో మందికి కూడా ప్రజా శ్రేయస్సు కోసం ఎన్నో అనేకమైనటువంటి పోరాటాలు చేస్తున్నటువంటి రాఘోల్ సార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ సందర్భంగా ప్రజానీకానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమ సాధనలో దాదాపు పదిహేను పన్నెండు పన్నెండు వందల మంది యువకులు ఆత్మబలిదానం చేసుకున్నారు. వాళ్ళకందరికీ సంతాపం తెలియజేస్తున్నాను. తర్వాత తెలంగాణ ప్రజానీకం ప్రజాస్వామ్యం కావాలని, పాలన సొంత పరిపాలన ఉండాలని, నిధులు నిధులు ఉద్యోగాలు కావాలని కోరుకున్నారు. ఆ ప్రకారం టీఆర్ఎస్ అధికారానికి వచ్చింది. కానీ పదేళ్ల పాటు ప్రజలకు అభిప్రాయం మొత్తం తొంగలో దొక్కి ఆయన ఫామ్ హౌస్కి పరిమితమై పార్టీ బయట ప్రజాస్వామ్యం లేకుండా చేశాడు. వాళ్ళ పార్టీ లోపల ప్రజాస్వామ్యం చేశాడు. బయట లోపల ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం లేకుండా చేసిన ఫలితంగానే ఆ కలవకుంట కొండ పగిలిపోయింది, ఆ కూతురి బయటకు వచ్చేసింది. దీన్ని బట్టి అర్థం చేసుకుంటే నియంత్రిత పరిపాలన పార్టీలో ఉండాలి, బయట ఉండాలి. లేకుండా పోతే ఫామ్ హౌస్ రాజకీయాలు పరిమితం అవుతారు. రెండవది, ఇచ్చిన హామీలు ఉన్నాయి, జనానికి చాలా కోరికలు ఉన్నాయి. ఏది పరిష్కారం చేయకపోగా కుటుంబం వరకు పరిమితం అయిపోయాడు. అలాంటి వారికి సరైన సరైన తగిన గుణపాఠం చెప్పి జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు వచ్చి అధికారానికి వచ్చింది. పదిహేను పాటు వాళ్ళు దివాళా తీసిన తర్వాత ఇప్పుడు సంవత్సరం అయింది. అంటే అన్నప్రాసన ఆవకాయ పచ్చ పెట్టలేము, సంవత్సరం అయింది. వీళ్ళు హామీలు ఎక్కువ ఇచ్చారు, శక్తికి మించిన హామీలు ఇచ్చారు. హామీలు అమలు చేయడం కష్టమైనా తల తాకట్టునే పెట్టి హామీలు అమలు చేయాల్సిందే, చేయకుండా పోతే మళ్ళీ తిరగబడుతుంది. దానికోసం మా కమ్యూనిస్ట్ పార్టీ ఆందోళన చేస్తుంది.